అందరికీ నమస్తే, నేను మనోహర్, సమాజ సేవక్. మానవత్వం బ్రతుకుందనడానికి ప్రత్యేక నిదర్శనం ఈరోజు. గత 3 రోజులుగా అంజి తప్పిపోయినట్టు ఈరోజు మాకు సమాచారం రాగానే స్టోరీ రూపంలో ఇన్స్టాగ్రామ్లో పెట్టడం ద్వారా హన్వాడకు చెందినటువంటి Pandu EDITOR తన మానవత్వాన్ని చాటుకొని మేము పెట్టిన స్టోరీని తను చూసి వీరి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడం జరిగింది. మానవత్వం అంటే ఇదే కదా. ఎవరికి ఎక్కడ ఆపద వచ్చినా సరే, మన చుట్టూ ఎవరికి ఏమున్నా సరే ఇలాగే స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ప్రత్యేక హలో.
అన్న.
హలో, ఎవరు?
నేను Pandu EDITOR అన్న.
Pandu, చెప్పండి బ్రదర్.
అదే మీరు ఆల్రౌండర్ అన్న, మిస్సింగ్ కేసు నా స్టోరీ పెట్టారు కదా అన్న.
అవునండి, అవునవునవునవునవును.
అతను రోడ్ మధ్యలోకి వెళ్ళి నడుచుకుంటూ వస్తుంది అన్న.
అరే రే రే,
అయితే తర్వాత నేను పక్కకు తీసుకుపోయినా అతను ఎంత చెప్పినా గిట్ట వస్తలేడు. పక్కకు తీసుకెళ్లి వాటర్ తాపి కూర్చోబెట్టిన అన్న.
ఓకే ఓకే.
స్టోరీ చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి కాల్ చేసిన అన్న.
దానిలో మేము నా కాంటాక్ట్ నెంబర్లు పెట్టినాం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్వి.
ఆ స్టోరీలో పెట్టింది అన్న, మీరు ఆల్రౌండర్ హరి అన్న.
అవునవునవునవునవునవును.
ఆ స్టోరీ చూసి నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కి కాల్ చేసి చెప్పిన అన్న.
ఓకే ఓకే, చాలా సంతోషం బ్రదర్, చాలా గుడ్ జాబ్. నీకు తప్పకుండా ఆ శివుని ఆశీస్సులు నీకు తప్పకుండా ఉంటాయి.
నాతో పాటు ఆ ఇంట్లో చిరునవ్వులు నింపినటువంటి ఆల్రౌండర్ హరికి మరియు చెరువుకట్ట ఆంజనేయ స్వామి టీం మెంబర్స్కి, సోను సూద్ ఫౌండేషన్ టీం మెంబర్స్కి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎక్కడ సమస్య ఉన్నా మనం అందరం ఇలాగే పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై భారత్.